హలో హలో గుడ్ మార్నింగ్ సార్ నా పేరు శ్రీధర్ సార్ నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను మీరు మీరేనట్టు పాడుతున్నారు సార్ జియో నే అమ్మా జియో తప్ప ఏం రాజీయడా అలా అంటారేంటి సార్ మన్నీ మధ్యనే మీ ఊరి పక్కన రెండు టవర్లు వేసాము మా దాన్ని మార్పోండి సార్ చాలా ఆఫర్లు ఉన్నాయి నాకే ఆఫర్ వద్దమ్మా సార్ సార్ నా మాటిని ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫర్ సిగ్నల్ బాగా ఉంటుంది సార్ వీడియోలు కూడా చూసుకోండి సార్ నా మాట సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్

దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్టాండ్ ఏం ధర్మ పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురి పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉన్నాము రామాపురం కదా మీద మా వాడు చెప్పాడులే కూసో కూసో పెళ్ళి అదరగొట్టా లేదు లేదు నేను ఏడు పెళ్లి చేయడానికి రాలేదు కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి అన్నాడు అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిళ్ళు మందు బాటిల్లు ఉంటే ఇటువంటి సోట పెళ్లి ఎవరు చేస్తారండి ఇప్పుడు ఏమంటావు మా అడ్వాన్స్ ఇచ్చేస్తే మేము ఉందా అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వద్దు మా సగుడు వద్దు వాడు వద్దు వీడు వద్దు అని అడ్వాన్స్ తిరిగి కూర్చున్నా అవన్నీ కుదరదండి ఇచ్చేంత వరకు కదిలేదు లేదు మా అడ్వాన్స్ మాకు ఇచ్చేయండి అడ్వాన్స్ ఇచ్చేది లేదు మీ నీళ్ళు వద్దు ఏమొద్దు మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో నేను మాట్లాడుతున్నానుగా మధ్యలో నీకెందుకు నీ అమ్మ ఊళ్ళో వాళ్ళు నన్ను సగమే ఏదో చేస్తుంటే నువ్వు పూర్తిగా ఏదో చేస్తున్నావే నువ్వు మమ్మల్ని చేసావు కాదు దీంతో పదో పెళ్లి వెళ్ళిపోయింది వెనక్కి కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్ మీద పడేసావు అసలు ఇద్దరు కళ్యాణ మండపలో ఏం చేస్తుంటారు ఎప్పుడు తాగుతూ ఉంటారా మాకు తెలియదే ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు వచ్చేయివే అసలే మెయింటైన్కి డబ్బు లేకుండా చూస్తుంటే మధ్యలో నీ రామాయణకు అయిపోతోంది ఆ మెయింటింగు మెయింటింగు నేను పొగిడించుకోడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది ఇంకా యాడ ఉంది ఇక్కడ ఏంటి ఏంటి ఈ కొంపలో బతకనిస్తావా స్వ బతకనివ్వా ఇంకోసారి బొక్క తెలిసావంటే మెట్టు తెగిపోద్ది ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బు లేదు నీ దగ్గర అసలు మనశ్శాంతి లేకుండా పోయింది నా మీద కోపం దాని మీద అలా బాధకునే దాన్ని వచ్చి పారేసావు ఇంకా లోపలికి పోలేదా నేను పోను నువ్వే పో బయటికి చెంది మా జీవితం ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు ఏం లేదు ధర్మ శనకాలు ఈ అని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటున్నాం అంతే నా కొంపలో బాగా పడినాయే ఆడకెళ్ళి కూర్చుందేనండి ఆడబూయ నా పచ్చిలో రామాయణం అంతా ఈగే కావాలి తీరాబండి పట్టంగానే ఉంటా రా ఆడ పోయి ఆ కెలికేది నువ్వే నువ్వే ఏ రోజుకి అయినా కూడా నువ్వే నువ్వు పట్టుకుంది నీ కలిసిన కాదు కదన్న ఆడి కలిసి ఆడికే ఉంటుంది నొప్పి ఈ నడుమైతే అయితే ఏముందిరా ఒక అమ్మాయి నడుము కోసం రచ్చ అవసరం ఆ నా కొడుకులు చూడు పేపాలు పేపాలు తాగుతున్నారు అంతేజ్ ఏ ఫ్రెండ్స్ లేరా లేక నడుములు ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించి నా అయితే ప్రశాంతంగా ఇస్తా ఉంటే ఈ నడుము రత్యంద్ర ఏం సింధు అంటే అంత మీకు తెలుసు కదనా ఎందుకు నా మాటికంటే నాజోలికి వస్తారు చేసిన నేనేం నేనేం చేస్తా అది డాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళా తీరా చూస్తే ఆడ పాటేమో వానా వాన కోన చుల్లిపోయా దాని నడుమేమో నా చేతిలో ఉండిపోయా పిసినా అంతే దీనమ్మ దీనికే రాసా తప్పునా ఏ రోజన్నా మీ అమ్మాయిల దగ్గరకు నేను వచ్చినా నాన్న నీ బాధ అట్లాంటి వీటిని ఏ టైకు ఉంటాడా దాని నడివేంది దాని సాగసేంది అబ్బో నేను ఇంకా ఏంటేనా ఇంకో రకంగా ఉండేది మా ఓడు కాబట్టి సరిపోయా నేరం వచ్చా తాగండ్రా ఉచ్చతాయినట్టు తయారు కదరా నా బీర్లు కొట్టండి

ఆ ఏ బ్రాంచ్ నా ఎప్పుడు చూడలేదు కాలేజ్ లో నిన్న నూరా కట్టేద్రే నేంగాదరా కాదురా త ఈ నడుమల రీయ వచ్చంతా హేయ్ కర్మ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ ఐ కెన్ అండర్స్టాండ్ లెగో అబ్బో ఇంగ్లీష్ చెప్పవే రపనైపెంద పని అయిపోయింది ఒక్కొక్కసారి ఆమిజోల్కి వచ్చినాం అనుకో మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక